ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము శ్రీ లలితా సహస్రనామ భాష్యంలోని రెండు వందల నలభై ఒకటో నామం నుంచి అయితే మనము విందాము. ఇంతవరకు మనము రెండు వందల నలభై వరకు నామాలు అయితే విని ఉన్నాము. ఎవరైతే వినని వాళ్ళు ఉంటారో ప్లేలిస్ట్ లో అయితే ఇచ్చి ఉన్నాను, అక్కడి నుంచి అయితే వినడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. రెండు వందల నలభై ఒకటో నామము చారు రూప. ఇది నాలుగు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు చారు రూపాయే నమః అని చెప్పాలి. చారు రూప అంటే మనోహరమైన రూపము కలది అని అర్థం. ప్రపంచమంతా అమ్మవారి సౌందర్యంతో నిండి ఉంటుంది. ప్రతి అణువు సౌందర్యమే, కానీ మిగిలిన వాటితో కలిస్తే సౌందర్యము పరిపూర్ణమవుతుంది. అందంగా ఉన్న వస్తువులోని భాగాలన్నీ అందంగా ఉంటేనే ఆ వస్తువుకు అందం వస్తుంది. అలా కాకపోతే ఈ ఒక్కటి కూడా అందంగా ఉండి ఉంటే ఇంకా బాగుండేది అని అనిపిస్తుంది. ఇటువంటి లోపం లేకుండా ఉన్నదే అమ్మవారి సమగ్ర స్వరూపం. మనోజ్ఞమైన రూపం కలది అని ఈ నామానికి ఇంకొక అర్థం. తర్వాత రెండు వందల నలభై రెండవ నామము చారుహాస. ఇది నాలుగు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు చారు ఆసాయై నమః అని చెప్పాలి. చారుహాస అంటే అందమైన మందహాసము గలది అని అర్థం. అమ్మవారి తేజస్సు సూర్యుని ప్రకాశంగాను, సాన్నిధ్యం చంద్రుని వికాసంగాను ఉంటాయి. చంద్రుని వికాసానికి కారణం వెన్నెలే. అమ్మవారి ముఖము నిండు శరత్పూర్ణిమ బింబ. అసలు చంద్రుడే అందంగా ఆహ్లాదకరంగా ఉంటాడు. ఆ చంద్రుడు నవ్వితే ఇంకా ఎంత అందంగా ఆహ్లాదకరంగా ఉంటుందో, అలాంటి అందమైన చంద్రుని ఆహ్లాదకరమైన నవ్వును కలిగి ఉండే అమ్మవారి హాసము అతి మనోహరంగా ఉంటుంది. ఈ నవ్వులో స్వచ్ఛత, పవిత్రత, ప్రసన్నత ప్రకృష్టంగా ఉంటాయి. కాబట్టే చారుహాస అనే నామము చెల్లింది అమ్మవారికి. మూకుడు అనే మూగ కవి అమ్మవారి అనుగ్రహంతో అమ్మవారి ఈ మందహాసం మీద మందస్మిత అనే శతకం ఆసువుగా చెప్పాడు. మూక పంచశతిలోని ఐదో భాగమే ఈ శతకం అన్నమాట. అమ్మవారి మందహాసాన్ని ధ్యానం చేసిన వారికి ప్రాపంచిక పారమార్థిక సుఖాలు రెండూ దక్కుతాయి. అంటే అమ్మవారి ఈ మధుర హాస ధ్యానం భోగ మోక్షప్రదం అన్నమాట. మనోహరమైన మందహాసం గలది అని ఈ నామానికి అర్థం. తర్వాతది రెండు వందల నలభై మూడవ నామము చారు చంద్ర కళాధర. ఇది ఎనిమిది అక్షరాల నామము. ఈ నామం అమ్మవారికి నమస్కరించేటప్పుడు చారు చంద్ర కళాధరాయే నమః అని చెప్పాలి. చారు చంద్ర అంటే అందమైన చంద్రుని, కళాధర అంటే కళను ధరించినది అని అర్థం. అమ్మవారి ముఖం శరత్ పూర్ణిమ చంద్రబింబంలాగా ఉంటుంది. అలాంటి అమ్మవారు అలంకారప్రాయంగాను ఆభరణంగాను అందమైన చంద్రుని కూడా అందమ అందమైన చంద్రుని కూడా శిరస్సుపై ధరించి ఉంటుంది. అయితే ఈ విధంగా ధరింపబడిన చంద్రుడు పూర్ణచంద్రుడు కాడు. చంద్రునికి ఉండే ఒకే ఒక అందమైన కళ మాత్రమే. వక్రమ వక్రమయూఖం అంటే వంపులు కలిగి వంపుల కిరణం లాగా భాసించే చంద్రకళారేఖ కృతిని దాల్చిన అమ్మవారిని చూస్తే అమ్మవారి తేజస్సు సూటిగా కాక ఆ సుళ్ళు తిరుగుతూ కూడా ప్రసారమవుతూ ప్రకాశిస్తుందేమో అనిపిస్తుంది. అయితే ఏ పక్షపరంగా ఏ పక్షపరంగా చూసినా పక్షపాతం లేకుండా సమస్రూపాన్ని సమ తేజస్సును కలిగి ఉండే అష్టమి తిథికి చెందిన కళాకృతిని దీన్నే మనము పదహారు నిత్యంలో త్వరిత నిత్యతో సూచిస్తారు. మగుట మగుటాలంకారంగా ధరిస్తుందని శ్రీ విద్యా సంప్రదాయ రహస్యార్థం అన్నమాట. అందమైన చంద్రకళను మగుటాలంకారంగా ధరించినది అని ఈ నామానికి అర్థం. తర్వాతది రెండు వందల నలభై నలభై నాలుగవ నామము చరాచర జగన్నాథ. ఇది ఎనిమిది అక్షరాల నామము. ఈ నామం అమ్మవారు నమస్కరించేటప్పుడు చరాచర జగన్నాథాయై నమః అని చెప్పాలి. చర అంటే కదిలడి, అచర అంటే కదలని వస్తు జీవ సముదాయము గల అని అర్థం. జగత్ అంటే ఈ జగత్తుకు, నాథ అంటే అధినాథుల అధినాథురాలు లేదా ప్రభువి. ఈ జగత్తులో సమస్త వస్తు జీవరాశులన్నింటినీ కదిలేవి, కదలకుండా స్థిరంగా ఉండేవి ఈ రెండు విభాగాలుగా గుర్తించవచ్చు. రాళ్ళు, రప్పలు, పర్వతాలు ఇటువంటివి కదలవు కాబట్టి ఇవి అచరములు. కీట కీటక, పక్షి, జంతు, మానవాది అంటే ఎనభై నాలుగు జీ లక్షల జీవరాశులు కదలిక కలిగినవి కాబట్టి ఇవి చరములు. ఈ రెండింటితోనూ ఉన్నదే జగత్తు. అటువంటి జగత్తుకు అధినాథురాలు అమ్మవారు. నాథ అనే పదానికి భర్త, ప్రధాన నాయకుడు, ఉన్నతాధికారి అనే అర్థాలు ఉన్నాయి. నా ప్లస్ అథ అనే ఈ రెండు ప పదాల కలయిక వలన నాథ అనే పదం ఏర్పడింది. అథ అంటే అటుపైన అని, నా అంటే లేదు అని అర్థం. అంటే ఇటుపైన ఇంకెవ్వరూ లేరు అనే స్థితిలో ఎవరికైనా ఎవరైనా ఉంటే ఆ రెండో వారు మొదటి వారికి నాథ అనే మాటకు అర్హులవుతారు. భార్యకు భర్తను మించి అధికంగా ఇంకెవ్వరూ లేకపోతే ఆ భర్త ఆ భార్యకు నాథుడవుతాడు. లేకపోతే కేవలం తాళి కట్టిన పెనిమిటి మాత్రమే అవుతాడు, లేదా అధికారం చలాయించే భర్త అవుతాడు. ప్రజలకు తమని పరిపాలించే వాడికన్నా ఇంకా అధికారిగా ఎవ్వరు పైన ఉండకపోతే ఆ పరిపాలించేవాడు ఆ ప్రజలకు నాథుడవుతాడు. అలాగే ప్రస్తుతం ఈ జగత్తుకు అమ్మవారిని మించి ఆ పైన పై అధికారి ఎవ్వరూ లేరు కాబట్టి అమ్మవారు జగన్నాథ అన్న పదానికి అర్హురాలు. ఎందుకంటే సృష్టి స్థితిలయ కారకులైన త్రిమూర్తులు అమ్మవారి త్రిమూర్తులు కూడా కూడా అమ్మవారి ఆజ్ఞలకు బద్దులయ్యే తమ కర్తవ్యాలను నిర్వర్తిస్తున్నారు కదా. ఈ నామంలో ఉపయోగించిన చర అచర పదాలకు శాస్త్రీయమైన ఇంకో అర్థము ఉంది. ఈ జగత్ అంతా చోటుతోనూ ఆ చోటు నుండి ఉత్పన్నమైన పంచభూతాలతో తయారైన వస్తుజాలంతోనూ అమ్మవారుగా నిండి ఉంది. చోటుగా ఒక చోటు నుండి ఇంకో చోటుకు చలనం ఉండదు. ఈ లక్షణం అమ్మవారికి ఉండే అచర లక్షణ విశేషాన్ని చోటులో వస్తువుల కదలిక లక్షణం అమ్మవారి చర లక్షణ విశేషాన్ని సూచిస్తాయి. భ్రమణంలో ఉన్న వస్తువు ఏ అక్షాన్ని ఆధారంగా చేసుకుని తిరుగుతుందో ఆ అక్షానికి కదలిక ఉండదు, కానీ ఆ వస్తువుకు కదలిక ఉంటుంది. ఇలా ఒకే సమయంలో రెండు లక్షణాలు ఆ వస్తువులో ఉంటాయి అని కూడా గుర్తు పెట్టుకోవాలి. అందుకే భగవద్గీతలో గీతాచార్యులు కదులుతున్న దాంట్లో కదలకుండా ఉండేది నేను అన్నాడు. మొత్తం మీద ఈ నామానికి ఈ క్రింది అర్థాలు చెప్పుకోవచ్చును. కదిలేడి కదలని వస్తు జీవ సముదాయాత్మకమైన జగత్తుకు అధినాథురాలు అని. కదలని చోటులో కదలని లక్షణాన్ని కదిలే వస్తు జీవజాలంలోని కదిలే లక్షణాన్ని కలిగిన అధిష్టాత్రి అని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చును. తర్వాతది రెండు వందల నలభై ఐదవ నామము చక్రరాజనికేతన. ఇది ఎనిమిది అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు చక్రరాజ నికేతనాయే నమః అని చెప్పాలి. చక్రరాజ అంటే చక్రములో గొప్పదైన దానిని, నికేతన అంటే నిలయముగా కలిగినది అని అర్థం. సూర్యుడు కేంద్రంగా ఉండి మిగిలిన గ్రహ ఉపగ్రహాలు తిరుగుతూ ఉండే వ్యూహాన్ని సూర్య కుటుంబము అంటారు. ఈ వ్యూహం కూడా చక్ర భ్రమణ లక్షణం కలది కాబట్టి దీని చక్రంతో పోల్చవచ్చును. ఇటువంటి సూర్యులే మనకు ఆకాశంలో కనబడే తారలు నక్షత్రాలు కాదు. ప్రతి తారకు సూర్యునికి ఉన్నట్లే వారి వారి కుటుంబ వ్యూహాలు ఉంటాయి. అవి కూడా చక్ర వ్యూహాన్ని కలిగి ఉంటాయి. జగత్తులోని అన్ని తారకల చక్ర వ్యూహాలకు సామూహికమైన ఒకే ఒక చక్రాన్ని ఊహిస్తే దాన్ని జ జగచ్చక్ర వ్యూహము అంటారు. ఈ జగచ్చక్ర వ్యూహంలోని కేంద్రాన్ని అనుసరించి అన్ని చక్ర వ్యూహాల కదలికలు ఆధారపడి ఉంటాయి. అందువల్లే ఈ జగచ్చక్రాన్ని చక్రరాజంగాను దాని కేంద్ర బిందువును అమ్మవారి నిలయంగాను సమన్వయించుకోవాలి. ప్రతి దేవతకు వేరు వేరు యంత్రాలు, మంత్రాలు, తంత్రాలు ఉన్నాయి. యంత్రాలనే చక్రాలను కూడా అంటారు. దేవతాపరమైన ఈ చక్రాలన్నింటిలో విశిష్టమైనది అన్ విశిష్టమైనది అన్ని చక్రాలకు ఆధారభూతమైనది అయినా శ్రీచక్రాన్ని చక్రరాజము అంటారు. ఆ ఈ శ్రీచక్రంలోని బిందువు వద్ద అమ్మవారు ఉంటుంది కాబట్టి చక్రరాజనికేతన అనే పేరు అమ్మవారికి వచ్చింది. అయితే ఈ అర్థం ఈ అర్థం ఇక్కడ చెప్పుకుంటే స్తోత్రానికి చివరిలో వచ్చే శ్రీచక్రరాజ నిలయ అన్న తొమ్మిది వందల తొంభై ఆరు నామానికి మళ్ళీ ఇదే అర్థం చెప్పుకోవాల్సి ఉంటుంది. అందుకని ముందు చెప్పిన అర్థం ఇక్కడే చెప్పుకుంటే సరిపోతుంది. జగచ్చక్ర కేంద్రమే నిలయంగా గలది అని ఈ నామానికి అర్థం. తర్వాత రెండు వందల నలభై ఆరు నామం పార్వతి. ఇది మూడు అక్షరాల నామం. ఈ నామం అమ్మవారిని నమస్కరించేటప్పుడు పార్వతి అయి నమః అని చెప్పాలి. పార్వతి అంటే పర్వతరాజపుత్రి. పర్వతాలన్నింటికి రాజు అంటే అధికుడు హిమత్ పర్వతం. ఈ హిమత్ పర్వతేశ్వరుని కూతురు కాబట్టి అమ్మవారికి పార్వతి అనే పేరు వచ్చింది. పర్వతం అంటే కొండ అనేది సామాన్య అర్థం. లంక అనే పదానికి ఐస్లాండ్ అనే అర్థం అని సరిపోయే సరి అయినది ఎలా కాదో, పర్వతం అంటే కొండ, మౌంటైన్ are hills అని అనడం కూడా అలాంటిదే. ఐస్లాండ్ అనే ఇంగ్లీ ఆంగ్ల పదానికి ద్వీపం అని పదం ఉంది సంస్కృతంలో. ఈ రెండు మార్గాలుగా నీళ్లు పోయి నీళ్లు పోయి మళ్ళీ కలుస్తున్నప్పుడు ఆ రెండు మార్గాలకు మధ్య ఏర్పడే భూభాగాన్ని ద్వీపం, ద్వి ఆపహ అంటారు. అయితే మరి లంక అనే పదానికి ఆంగ్ల పదము ఏంటంటే ఈక్వేటర్, భూమధ్య రేఖ. లంక అనే పదానికి ఈ అర్థం ఈ అర్థం ఉంది కాబట్టి జ్యోతిష్శాస్త్రంలో లంకోదయ చక్రం అనే మాట వస్తుంది. ప్రస్తుతం పర్వతం అనే పదానికి కూడా శాస్త్రీయమైన అర్థం వేరే ఉంది. భూగోళాన్ని నారింజకాయలోని తొనలలాగా నిలువుగా కోస్తే వచ్చే భాగాలను ఖండాలు అంటారు. వీటిని జ్యోతిష్ శాస్త్రంలో గాని భూగోళ శాస్త్రంలో గాని రేఖాంశం లేక తులాంశ రేఖలు అంటారు. ఆ అయితే భూగోళంలో ఉండే ఉత్తరార్ధ గోళాన్ని జంబూ ద్వీపము అంటారు. ఈ జంబూ ద్వీపంలో కొంత ప్రదేశాన్ని భరతవర్షం అంటే ఆ భారత ఆ భరతవర్షంలో ఉండే ఒక ఖండాన్ని భరతఖండము అంటారు. అందుకనే మన వాళ్ళు పూజకు ముందర చెప్పుకునే సంకల్పంలో పూజ జరిగే చోటు ఎక్కడ ఉన్నది చెప్పడం కోసం జంబూ ద్వీపే భరతవర్షే భరతఖండే అని చెప్తారు మన సంకల్పం చెప్పుకున్నప్పుడు. ఈ భూగోళ నిలువుగా కాక అడ్డంగా వృత్తాకారపు ముక్కల్లా కోస్తే ఆ వృత్తాలను పర్వము పర్వములు అంటారు. వీటినే ఖగోళ భూగోళ జ్యోతిష్ శాస్త్రాల్లో ఆ లాటిట్యూడ్స్ అంటారు. అంటే అక్షాంశ రేఖలు అన్నమాట. భూమి మీద గల ప్రదేశాల మధ్య దూరాన్ని కొలిచేవి ఈ పర్వాలే. రెండు ప్రక్క రెండు ప్రక్క ప్రక్కల అక్షాంశ రేఖల మధ్య దూరము అరవై తొమ్మిది నాలుగు బై తొమ్మిది మైళ్ళు ఉంటుందని చిన్న తరగతిలో చెప్తారు. అయితే అంటే భూమి మీద ప్రదేశాలను కొలిచేందుకు ఉపయోగపడే వాటిని పర్వములు అన్నారు అంటారన్నమాట. భూమి మీద సూర్యుని వల్ల కలిగే తమ నీడలను బట్టి కొండలు భూమిని కొలుస్తాయి కాబట్టి కొండలకు పర్వ పర్వతాలని పేరు వచ్చింది. సప్తకుల పర్వతాలనే మాట కూడా ఇలా వచ్చింది. అటువంటి పర్వతాల్లో అత్యున్నతమైనది మహిమాన్వితమైనది అయిన హిమత్ పర్వతరాజుకు పుత్రిక కాబట్టి అమ్మవారిని పార్వతి అన్నారు. కాలపరంగా ఆలోచించినప్పుడు అమావాస్య పూర్ణిమ తిథుల మాసకాలాన్ని కొలవడానికి ఉపయోగిస్తున్నాయి కాబట్టి ఈ రెండింటిని కూడా పర్వములు అంటారు. చెరుకు గడలోని కణుపులు చెరుకు గడ ఆ పొడవును కొలవడానికి ఉప ఉపకరిస్తాయి కాబట్టి ఆ కణువులను ఆ కణుపులను కూడా పర్వములు అంటారు. మహాభారత విస్తృతిని కొలి కొలిచి చెప్పడానికి ఉపయోగిస్తాయి కాబట్టి దానిని పద్దెనిమిది భాగాలు కూడా పద్దెనిమిది పర్వాలనే పేరు పెట్టారు. పర్వతరాజపుత్రిక అని ఈ నామానికి అర్థం అన్నమాట. తరువాతి నామము రెండు వందల నలభై ఏడవ నామము పద్మనయన. ఇది ఐదు అక్షరాల నామము. ఈ నామం అమ్మవారికి నమస్కరించేటప్పుడు పద్మనయనాయై నమః అని చెప్పాలి. పద్మ అంటే పద్మముల వంటి, నయన అంటే నయనములు కలది అని అర్థం. నేత్రాలను పద్మాలతో పోల్చడంలో చాలా అను ఔచిత్యం ఉంది. వెలుగుకు చీకటికి కన్నులు బా బాగా స్పందిస్తాయి. వెలుగులో చైతన్యవంతం చైతన్యవంతమై చూడగలిగి చీకటిలో చూడలేక నిద్రలోకి జారుకున్నట్లు అయిపోతాయి. పద్మాలు కూడా సూర్యుని వెలుగుకు బాగా వికసిస్తున్నట్లు ప్రఫుల్లవంతమై చీకటిలో ముకుళిస్తూ నిద్రలోకి జారుకున్నట్లు అయిపోతాయి. రెప్పపాటు కాలాన్ని కొలవడానికి ఒక చిన్న ప్రమాణం. అలాగే పద్మం వికసించటం, ముకుళించటం ఆ లకు మధ్య కాలం కూడా కాలాన్ని కొలవడానికి పనికి వస్తుంది. కనులకు పద్మాలకు ఉండే ఆ వికసించటం అంటే తెరుచుకోవడం, ముకుళించడం అంటే మూసుకోవడం, సూర్యుని వెలుగుతో సంబంధాన్ని కలిగి ఉండటం, కాలాన్ని కొలవడానికి ప్రమాణాలుగా కూడా ఉపయోగపడటం లాంటి సమాన లక్షణాల వలన నేత్రాలను పద్మాలతో పోలుస్తారు. అమ్మవారి కళ్ళను పద్మాలతో పోల్చడంలో మరింత ఔచిత్యం ఉంది. శ్వేత పద్మాలు, లోహిత లోహిత అంటే రక్తవర్ణ పద్మాలు అని రెండు రకాల పద్మాలు ఉంటాయి. అమ్మవారి దక్షిణ నేత్రం సూర్యాత్మకం, ఇది రక్తవర్ణ పద్మాన్ని సూచిస్తుంది. అలాగే ఆ అమ్మవారి వామనేత్రం చంద్రాత్మకం, ఇది శ్వేత వర్ణ పద్మాన్ని సూచిస్తుంది. ఇటువంటి సంబంధం కలిగినవి కాబట్టే అమ్మవారి నయనాలను పద్మాలతో పోలుస్తారు. పద్మములతో పోల్చదగిన నేత్రములు గలది అని ఈ నామానికి అర్థం. తర్వాత ఇది రెండు వందల నలభై ఎనిమిదో నామము పద్మరాగ సమప్రభ. ఇది ఎనిమిది అక్షరాల నామము. ఈ నామం అమ్మవారికి నమస్కరించేటప్పుడు పద్మరాగ సమప్రభాయే నమః అని చెప్పాలి. పద్మరాగ అంటే పద్మరాగముల కాంతికి, సమ అంటే సమానము, ప్రభ అంటే శరీర కాంతి కలది. ఉత్తమ జాతి పద్మరాగమణులు ఎర్రగా ఉంటాయి. అమ్మవారి శరీర కాంతి కూడా అలాగే ఉంటుంది. ఎర్రని వెలుగులు విరజిమ్మడంలో పద్మరాగమణులు ఎలాంటివో అమ్మవారి శరీర కాంతులు కూడా అలాంటివి అనే విషయాన్ని అరుణాం కరుణాంతరాంగితాక్షిం అనే చెప్పే ధ్యాన శ్లోకమే వివరిస్తుంది. పద్మరాగమణుల కాంతికి తుల్యమైన శరీర కాంతులు కలది అని నామానికి అర్థము. తర్వాతది రెండు వందల నలభై తొమ్మిదవ నామము పంచప్రేతాసనాసీన. ఇది ఎనిమిది అక్షరాల నామము. ఈ నామం తమవారు నమస్కరించేటప్పుడు పంచప్రేత సనాసీనాయే నమః అని చెప్పాలి. పంచప్రేత అంటే పంచప్రేతలైన బ్రహ్మ, విష్ణు, రుద్ర, ఈశ్వర, సదాశివులను అని అర్థం.
అసనాసీన అంటే ఆసనముగా కలిగి ఆసీనురాలైనది అని అర్థం. ప్ర ప్లస్ ఈత ప్రేత అని విడదీస్తే అసలైన శాస్త్రార్థం వస్తుంది. ప్ర అంటే చక్కగా, ఈత అంటే వెళ్ళిపోయినది అని అర్థం. చక్కగా వెళ్ళిపోయినది అని అర్థం. అంటే పరలోకానికి అని ఒక అర్థం. చక్కగా పంచభూతాల్లోకి అంటే పదార్థంలోకి వెళ్ళిపోయినది అని రెండో అర్థం. ఇలా పంచభూతాల్లోకి వెళ్ళిపోగలిగే ద్రవ్యాన్ని ఆసనంగా చేసుకుని కూర్చుని ఉన్నది అంటే పంచభూతాల్లో అధివసించి ఉన్నది అని అర్థం. పంచభూతాలకు పంచబ్రహ్మలైన బ్రహ్మ, విష్ణు, రుద్ర, ఈశ్వర, సదాశివులు అధిపతులు. వీరి శక్తి క్షీణించినప్పుడు వీరు కూడా పంచభూతాల్లోకి లీనమైపోతారు. సౌందర్యలహరిలోని విరించి పంచత్వం అన్న శ్లోకంలో ఆదిశంకరులు వివరిస్తారు. అప్పుడు మొదటి నాలుగురు నలుగురు నాలుగు కోళ్లుగాను సదాశివుడు పర్యంకంగాను ఏర్పాటైన మంచం మీద అమ్మవారు ఆసీనురాలే ఉంటుంది. పంచప్రేతల ఆసనముపై ఆసీనురాలైనది అని ఈ నామానికి అర్థం. తర్వాత రెండు వందల యాభైవ నామము పంచబ్రహ్మ స్వరూపిణి. ఇది ఎనిమిది అక్షరాల నామము. ఈ నామం తమవారు నమస్కరించేటప్పుడు పంచబ్రహ్మ స్వరూపిణి అయిన మహా అని చెప్పాలి. పంచబ్రహ్మ అంటే పంచబ్రహ్మల, స్వరూపిణి అంటే స్వరూ స్వరూపమైనది అని అర్థం. పంచబ్రహ్మలు అంటే బ్రహ్మ నారాయణుడు, సద్యోజాతుడు, విష్ణువు వాసుదేవుడు, వామదేవుడు, రుద్రుడు సంకర్షణుడు, అఘోరుడు, ఈశ్వరుడు ప్రద్యుమ్నుడు, తత్పురుషుడు, సదాశివుడు, అనిరుద్ధుడు, ఈశానుడు. పై తత్వములు శ్రీమాత స్వరూపములే. శ్రీమాతయే ఐదుగా ఆవిర్భవించి రూపములను గనుగుని సృష్టి కార్యమును నిర్వర్తించును. సర్వమునకు మూలమైన ఆమె నాలుగు స్థితుల్లోనికి ప్రవేశించి ఐదగుచున్నది. గరుడ పురాణమునందు ఇట్లు తెలుపబడి ఉన్నది. అదేంటంటే లోకానుగ్రహము కొరకై శ్రీ మహావిష్ణువు వాస్ వాసుదేవ సంకర్షణ ప్రద్యుమ్న అనిరుద్ధ నారాయణులను పంచరూపములు గలవాడయ్యను. అట్లే త్రిపుర సిద్ధాంతమందు పరబ్రహ్మము మాయా విలాసముచే బ్రహ్మ విష్ణు రుద్రేశ్వర సదాశివుడను పేర్లతోనున్నాడు అని చెప్పబడింది. పరతత్వమును నాలుగుగా దిగివచ్చుట వలన మొత్తము ఐదైనది. పరతత్వము దిగివచ్చుట కొంత భాగమే, దిగిరాని భాగము మిక్కుటముగా దిగివచ్చిన తత్వము సృష్టి నిర్వహించుచూ ఉండును. ఒక వేదము నాలుగు వేదములైనవి ఋగ్వేదము, యజుర్వేదము, సాధ సామవేదము, అథర్వణ వేదము. ఒకే పరావాకు నాలుగు వాక్యాలు అయినవి. అవియే పర, పశ్యంతి, మై మధ్యమ, వైఖరి. ఒకే నారాయణుడు నలుగురు కుమారులైరు. వారే సనాతన, సనక, సనందన, సనత్కుమారులు. ఇట్లు సమస్తము పంచీకరణము చెందును. ఆకాశము, ప్రాణము, వినుట, చెవి, వాయువు అపానము, చూచుట కన్ను, అగ్ని వ్యానము, చర్మము చర్మము, నీరు ఉదానము, రుచి నాలుక, భూమి సమానము, వాసన ముక్కు. ఇట్లా ఐదు ఐదుగా సృష్టిని వివ వివరించు శాస్త్రం ఉన్నది. అంతయు ఇది ఐదే, ఐదు నుండి ఐదు పుట్టు పుట్టు వచ్చుండును. ప్రధానముగు ఈ ఐదును శివతత్వముగను, స్త్రీతత్వముగను, విష్ణుతత్వముగను, బ్రహ్మతత్వముగను బహువిధములుగా పురాణములందు పేర్కొన్నది. నామభేదము చేత కొంత ప్రాథమికముగా తికమకయుండును. అవగాహన కలిగినచో అన్నింటినీ సమన్వయించుకొనవచ్చును. మన ఋషులు ఒకే సత్యమును పలుకుగా పలు రకములుగా ప్రకటించిరి. అది వైభవమే కానీ తికమక కాదు. ఒకే కూరగాయను రకరకములుగా వండి రుచి చూచుట వైభవమే కదా. సమన్వయము సం సంపూర్ణముగా ఎరిగిన వేదవ్యాస మహర్షి ఈ పంచసూత్రమును అను అనుసరించియే పంచమ వేదముగా మహాభారతమును రచించెను. అంది విధంగా నుడివెడెను. అదేంటంటే పాంక్వా పంక్తి అనగా ఐదు, అంతయు ఐదే, ఐదు నుండి ఐదు పుట్టును. సృష్టి కథ ఐదు కథ, భారత కథ కూడా ఐదుగురు పాండవుల కథే కదా. ఇట్లు శ్రీమాతే పంచమి, పంచమి పంచభూ పంచభూతేషు పంచసంఖ్య ఉపచారిణి అను నామములతో కూడా ఈ తత్వమునే ఆరాధించరు. ఈ విధంగా మనము లలితా సహస్రనామ భాష్యంలోని రెండు వందల యాభైవ నామం వరకు అయితే విని ఉన్నాం కదా. తర్వాత రెండు వందల యాభై ఒకటో నామం నుంచి అయితే మనం విందాం. అంతవరకు స్వస్తి. అమ్మవారి అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.